హాయ్, హలో, నమస్తే, welcome to plus TV. నేను అలంకృత. సో ఈ మధ్య కాలంలో చాలా తక్కువలో చాలా పాపులర్ అయ్యి చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చిన kadali satyanarayana గారు సో ఒక టాపిక్ మీద మహి ఒరిజినల్స్ అనే ఇంటర్వ్యూ ఏదైతే ఉందో దాంట్లో ఆ, కొన్ని పాయింట్స్ మాట్లాడారు. సో ఆ పాయింట్స్ గురించి ఇప్పుడు మనం దాసరి విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. హలో అండి, నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే.
యా, మీరు ఆ పాయింట్స్ ఏవైతే చూసుకున్నట్లయితే అమ్మాయిలకు సొంత ఇల్లు లేదు, ఇటు వెళ్తే నాన్న ఇల్లు, ఇటు వెళ్తే మొగుడిల్లు అనే టైప్లో మాట్లాడారు కదా. సో దాని గురించి చాలామంది సోషల్ మీడియా యాక్టివిస్టులు అనొచ్చు, వేరే వాళ్ళు కూడా రియాక్ట్ అయ్యారు. కొందరు పాజిటివ్ అవుతున్నారు, కొందరు నెగిటివ్ అవుతున్నారు. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
ఫస్ట్ కడలి అమ్మాయి గురించి మాట్లాడుకుంటే సాహిత్య కుటుంబానికి చెందిన అమ్మాయి. ఆ పేరు కూడా కడలి అనేది వాళ్ళ నాన్నే పెట్టారు ఆ అమ్మాయికి. అంటే సి నాకు కొన్ని కొన్ని పేర్లు చాలా ఇంట్రెస్ట్, నీకు సందర్భం వచ్చింది కూడా చెప్తున్నా. సాహిత్య ప్రియులు వాళ్ళ పిల్లలకి మంచి పేర్లు పెడతారు. ఉత్తేజ్ గారు ఉన్నారు చూసావా, మన ఉత్తేజ్ మంచి రైటర్.
అవును.
తను వాళ్ళ అమ్మాయికి పాట అనే పేరు పెట్టాడు. పాట, పాప పేరు పాట అంటే ప పలికితే పాట ఎంత అందంగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది అట్లా.
ఆ అమ్మాయి కూడా అంతే బాగా పాటలు పాడుతుంది సార్.
యా, అది నాకు తెలీదు, బట్ ఆ పేరు విన్నాను నేను. సో కొన్ని పేర్లు భలే అనిపిస్తాయి. కొంతమంది మంచి ఈ పాడతా తీయగా ప్రోగ్రామ్స్కి వచ్చే అమ్మాయిలు ఉంటారు, మంచి మంచి పేర్లు పెట్టుకుంటారు. ఒకరోజు ఒక ఆయన అడిగాడు, బాలసుబ్రహ్మణ్యం గారు అడిగారు, పాప నీ పేరు ఏంటంటే బాలా త్రిపుర సుందరి. అబ్బా ఎంత మంచి పేరు. అట్లా మంచి మంచి పేర్లు కొంతమంది పెడతా ఉంటారు. ఈ అమ్మాయి కడలి, బరువైన పేరు, చాలా లోతైన పేరు, మంచి పేరు. సత్యనారాయణ అనేది వాళ్ళ తాత చనిపోయిన తర్వాత పెట్టుకున్నారు, కొనసాగింపు. అండ్ ఈ అమ్మాయికి సాహిత్యం అంటే చాలా ఇష్టం. బోల్డ్ అని ప్రేమ కథలు రాసింది. ఆ ప్రేమ కథల్ని పుస్తకాల్లాగా కూడా చేయించింది. అవి బాగా ఒక పుస్తకం అయితే రిలీజ్ చేసిన రోజు ఐదు వందల ప్రతులు అమ్ముడు పోయాయి. సినిమాలకి పాటలు రాసింది, డైలాగులు రాసింది. అట్లా తన జర్నీ ఏదో ఒక సాహిత్యపరంగా కొనసాగుతూ ఉంది. ఈ అమ్మాయి ఇంత పాపులర్ కాబట్టి ఇప్పుడు నీలంటలో నాలంటలో ఎవరో కూర్చొని ఇంటర్వ్యూలు చేస్తారు, మనకు నెంబర్ దొరికింది అంటే. అలా ఈవిడ ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ ఇంటర్వ్యూలో ఎదురైన ప్ర ఒక చిన్న ప్రశ్నకి తన సమాధానం ఇలా చెప్పింది. ఆడపిల్లకంటూ సొంతిల్లు లేదు, ఇక్కడ పో అదేంటిది అటు మొగుడిల్లు మంది కాదు, ఉన్న తండ్రి కూడా ఒక ఏజ్ వచ్చాక పంపించేసరి ఇల్లు మంది కాదు. ఆమె తన భావం బయట పెట్టింది. ఇప్పుడు దాని గురించి అందరూ విశ్లేషిస్తున్నారు.
అవును.
ఈమె కరెక్ట్ చెప్పిందని కొంతమంది, కాదని కొంతమంది, అట్లా ఎలా చెప్తుందని కొంతమంది, మీమ్స్, కామెడీలు, రీల్స్.
కొందరైతే ఇంకొందరైతే జనరల్గా ఇదే పద్ధతి మాట్లాడుతున్నావు, జనరల్గా ఏంటంటే అసలు సంసారం చేసే ఉద్దేశం ఉందా అని అక్కడి వరకు డెప్త్గా వెళ్ళిపోయి చాలా ర్యాష్గా బిహేవ్ చేస్తున్నారు.
వెళ్తారు వెళ్తారు ఉంటారులే. మనకి సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కడు తయారవుతున్నాడు, వెళ్తున్నారు.
ఉమ్.
ఇప్పుడు ఈ అమ్మాయి ఏం మాట్లాడిందో ఒక రచయిత భావనలాగా మనం చూసి దాన్ని విశ్లేషించుకుందాం కాసేపు.
ఉమ్.
తన ఫీలింగ్ ఏంటి? అవును కరెక్టే, ఒక ఆడపిల్ల పుట్టింది అనగానే ఇంట్లో ఈ మధ్య మనం ఎన్ని సినిమాల్లో చూడలేదు మా, పుట్టింది అంటే చాలు ఏదో రోజు వెళ్ళిపోయేదేలే, మా వాడికిచ్చి చేస్తావు వీళ్ళకిచ్చి చేస్తావు అనే వాళ్ళు కొంతమంది మేనరికాలు ఉన్న వాళ్ళు అడుగుతారు ముందు నుంచి.
ఉమ్. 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 ఉమ్.
లేదు అంటే ఒకప్పుడు వెళ్ళిపోయేదే వెళ్ళిపోయేదే వెళ్ళిపోయేదే.
ఉమ్.
కొడుకు అంటే చాలా వీడు నా వంశాన్ని కంటిన్యూ చేసేవాడు, ఇక్కడే ఉంటాడు. ఆడపిల్ల ఇక్కడ ఉండదు, ఒక ఇరవై ఏళ్ళు వచ్చిన తర్వాత ఇంటి పేరు మార్చుకొని వెళ్ళిపోతుంది, నా ఇంటి పేరు కూడా ఆమెకు ఉండదు అనే ఫీలింగ్తో చాలామంది ఉంటారు.
ఉమ్. ఉమ్.
అయినప్పటికీ ప్రేమను చంపుకోరు.
ఉమ్.
ఆ ప్రేమతోనే పుట్టినప్పటి నుంచి ఎంతో కొంత స్తోమతకు తగ్గ బంగారం ఇస్తూ ఉంటారు.
ఉమ్.
మెచ్యూర్ ఫంక్షన్ అప్పుడు, లేకపోతే పుట్టినరోజులప్పుడు, ఏదన్నా మంచి దంతేరస్ లేదా అక్షయ తృతీయ లాంటివి వచ్చినప్పుడు ఏదో ఇంత ఇంత బంగారం కొంటే బెటర్ మంచిది అనుకుంటారు కదా.
ఉమ్.
అయితే వాళ్ళ ఆవిడకి వాళ్ళ ఆవిడకి ఇచ్చినా వాళ్ళ ఆవిడ కూడా నా కూతురికే అంటది, లేదా కూతురికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వంశపారంగా నానమ్మ నగలు అమ్మమ్మ నగలు వచ్చినా మళ్ళీ ఆడపిల్లకే.
ఉమ్.
ఇక ఆ పిల్లకి పెళ్ళీడు వస్తుంది, ఇక రేపు మా పెళ్ళి చేయాలి, పద్దెనిమిది నిండుకున్న ఇరవై నిండుకున్న టైంలో అవునులే ఏదో రోజు అంటే మైండ్ ప్రిపేర్డ్, వెళ్ళిపోవాలి, ఇది వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
అంతే.
మనం ఎంతో కొంత ఇచ్చి పెట్టాలి, ఆ పిల్ల మర్యాద అక్కడ కాపాడాలి. కాబట్టి బంగారమో ఇల్లో అదో ఇదో ఏదో ల్యాండో ఇచ్చి పంపించేస్తారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈమె అభిప్రాయం ఏంటంటే ఇక్కడి నుంచి వెళ్తున్న ఆడది ఈ ఇల్లు ఆమెది కాదు, నాకు సొంత ఇల్లు లేదు, ఇప్పుడు నేను ఇక్కడ ఉంటానంటే ఒప్పుకుంటారా?
ఉమ్.
లేదమ్మా, ఆడపిల్లవి పెళ్ళయ్యాక అత్తారింట్లోనే ఉండాలి, నువ్వు ఇక్కడ ఉండొద్దు, అప్పుడప్పుడు రా పర్వాలేదు, ఇక్కడే ఉండిపోతే లోకులు పది రకాలుగా అనుకుంటారు, ఈ అమ్మాయిని మొగుడు వదిలేశాడు అనుకుంటారు, లేకపోతే అదేంటిది విడాకులు తీసుకొని వచ్చేసింది అనుకుంటారు, లేక ఇంకేదో అనుకుంటారు.
ఉమ్. ఉమ్.
అట్లా ఈడొచ్చిన పెళ్ళి అసలు ఈడొచ్చిన పెళ్ళి ఇంట్లోనే ఉండొద్దు అట్లా.
ఉమ్.
అంటే ఇల్లు నీది కాదు, నువ్వు ఇక్కడ ఉండడానికి వీలు లేదని కొన్ని రాశారు, ఏదో శాసనాలు రాసినట్టు రాశారు.
ఉమ్. ఉమ్.
అది ఆ ఫీలింగ్తో ఒక రచయిత చెప్పింది పుట్టిల్లు నాది కాదు, డన్, ఆమె ఫీలింగే చెప్తున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
నెక్స్ట్ ఇంకో ఇంటికి నువ్వు పంపించేసావు, ఆ ఇల్లు నీ నీకోసం వాడు కట్టుకోవాలా,
ఉమ్. వాళ్ళ కోసం కట్టుకున్నా.
అక్కడికి నువ్వే రావచ్చు, నీ రూపంలో ఇంకెవరన్నా రావచ్చు వాడికి పెళ్ళంగా.
ఉమ్. అవును.
ఆ ఇంటికి అంటే నీకంటూ నీ అడ్రస్ కాదు అది.
ఉమ్.
వీళ్ళు అక్కడ నీకు ఒక అగ్రిమెంట్ ప్రకారంగా నిన్ను అక్కడ అంటగట్టారు కాబట్టి అగ్రిమెంట్లో నువ్వు కూడా ఒక భాగం అయ్యావు వాళ్ళ ఇంట్లో.
ఉమ్.
ఆ ఇల్లు వాళ్ళదే ఎప్పటికైనా సరే, వాళ్ళ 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 వాళ్ళది వాళ్ళదే, నువ్వు అందులో ఒక కోడలివి.
ఉమ్. ఉమ్.
సో అక్కడ ఆస్తి నువ్వు రాగానే నీ పేరు మీద కొత్త కోడలు వచ్చింది, ఇల్లు అంతా ఈమె పేరు మీద రాసేస్తున్నామని రాయరుగా, అది నీది కాదు.
ఉహు. రాయరు. ఉమ్.
మీ ఫీలింగ్ ఏంటంటే ఆడపిల్లలకి ఇచ్చిన ధైర్యం ఏంటంటే కుదిరినప్పుడల్లా బంగారమో ఏదో కొంటా ఉంటారు కదా, ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో మనకి హౌజెస్ చాలా ఈజీగా ఇస్తున్నారు, లోన్లు పిలిచి మరీ ఇస్తున్నారు. సాఫ్ట్వేర్లకి త్రీ మంత్స్ జాబ్ చేస్తే నీకు కార్డ్స్ ఇస్తున్నారు. ఆ కార్డు ప్రకారం నువ్వు బలంగా ఈఎంఐలు ఉంటే ఏదో ఒకటి కొనుక్కోవచ్చు. హౌస్ ఇచ్చి కూడా నీకు ఈఎంఐలో కట్ చేసుకుంటున్నారు. మనకంటే ఒక ఇల్లు ఉంటే బాగుంటుంది. ఆడపిల్లకి ఎప్పుడైనా ఏదున్నా లేకున్నా ఇల్లు ఉండాలి. అటు వాడు గెంటేసినా ఇక్కడికి రాలేవు, ఇక్కడ నువ్వు ఉన్నన్ని రోజులు అవమానాలే. ఏమైంది, మొగుడు గెంటేశాడు, మొగుడు, అది మళ్ళీ అంటే మనశ్శాంతి అయితే ఉండదుగా. పోనీ ఇక్కడోళ్ళు నిన్ను అటు పొమ్మన్నా నీకు ఇష్టం లేకున్నా నేను పెళ్లి చేసుకునేది నీకు బరువు అయితే చెప్పు, నా ఇంటికి నేను వెళ్ళిపోతాను పో. నీకంటే ఒక ఇల్లు ఉంటే ఎప్పుడన్నా నువ్వు నువ్వు హాయిగా ఉండొచ్చు మన ప్రశాంతంగా. వచ్చే కొద్ది గొప్ప జీతంతో పొద్దున్న ఇంత టిఫిన్ తింటావు, మధ్యాహ్నం ఇంత రెండు నాలుగు మెతుకులు తింటావు, రాత్రి ఏదో తిని గంజి నీళ్ళు తాగి పడుకుంటావు, చాలు, మనశ్శాంతి అయితే ఉంది కదా, ఇంకేమీ ఉన్నా లేకున్నా. అండ్ ఒంటరిగా నువ్వు ఒక అపార్ట్మెంట్లో ఉన్నావు అన్నా కూడా నీ రెస్పెక్ట్ నీకు ఉంటుంది ఎప్పుడైనా సరే. నేను నీ పర్సనల్ లైఫ్ నుంచి ఎవరు నిన్ను అడగరు. ఈరోజు ఇప్పుడున్న సమాజం ఎవరు ఏమీ అడగరు. నువ్వు వచ్చి చెబితే నీకు ఓహో అవునా అండి ఇలా ఓకే, లేదా ఎవడన్నా గోకేవాడున్నా గోకాలనుకున్నా, లేక ఇంకెవడన్నా ఏమన్నా మాట్లాడాలన్నా, నీతో ఫ్రెండ్షిప్ చేయాలన్నా అమ్మాయి అయినా అబ్బాయి అయినా నీ రెస్పెక్ట్ అయితే ఎక్కడికి వెళ్ళదు, నీ మీద ఆధారపడి ఉంటుంది అది. మంచి దారిలో వెళ్తావా ఇంకో దారిలో వెళ్తావా తర్వాత సంగతి, కానీ ఒక నీడ్ అయితే మనకు ఉండాలి ఎప్పుడు. సో ఆడపిల్లకి పుట్టిల్లు ఆడపిల్లది కాదు, మెట్టినిల్లు ఆడపిల్లది కాదు, తనకు అసలు సొంత ఇల్లే లేదు. స్తోమత ఉన్న వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పింది కూడా కొద్ది గొప్ప స్తోమత ఉన్న వాళ్ళకి, మరి ఏ స్తోమత లేని వాళ్ళకి ఏ ఇల్లు ఉండదు.
అదే కదా, ఇక్కడ మొగుడు కొట్టేస్తే గెంటేస్తారు. చాలా మంది ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు.
గెంటేస్తారు, అవును అంతే.
కానీ ఇవాళ ఉండి అన్ని ఉండి వచ్చిన వాళ్ళు ఆ పెయిన్ తెలియదు వాళ్ళకి. చాలా మంది మొగుడు కొడితే ఇంటి ఇంటికి వెళ్ళలేక వాళ్ళు బయటికి వెళ్ళలేక సతమతం అవుతున్న వాళ్ళు చాలా మంది ఉంటారు.
అండ్ ఇట్లాంటి వాటి మీద ఈవీవి గారు ఎప్పుడో సినిమా తీశాడు, ముప్పై ఏళ్ళ క్రితం, ఇరవై ఐదు ఏళ్ళ క్రితం. ఆమె ఆమె సినిమాలో ఒక ఏజ్ వచ్చిందంటే నేను గెంటేస్తాడు, నాకు వద్దు. అక్కడేమో హస్బెండ్ చనిపోతే వాళ్ళు గెంటేశారు, నాకు వద్దు. పుట్టింటికి వస్తే వద్దొద్దు, నువ్వు అసలు ఇక్కడ ఉండొద్దు, నీ ఇల్లు అక్కడే అని వీళ్ళు కొట్లాడి అక్కడ పెడితే ఎవరెవరెవరో కన్నేస్తారు ఆ పిల్ల పైన. అట్లా ఉంటుంది. అంటే లైక్ సినిమాలు వచ్చాయి, బోల్డ్ సీరియళ్ళు వచ్చాయి, సమాజంలో రోజు వార్తలు కూడా వింటున్నాం, చదువుతున్నాం. అదే చాలా సింపుల్గా ఒక రచయిత చెప్పింది. ఇప్పుడు అమ్మాయి ఎంతగానో నువ్వెవడు యాక్సెప్ట్ చేయడానికి?
కానీ వీళ్ళు జనాలు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు.
Who the hell are you? నువ్వెవడు accept? నువ్వు బాహుబలిని యాక్సెప్ట్ చేసావు, నువ్వు ట్రిపుల్ ఆర్ని యాక్సెప్ట్ చేసావు, మిరాయిని యాక్సెప్ట్ చేసావు, ఈ అమ్మాయి చెప్పిన పదాన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు నువ్వు? నువ్వెవడు యాక్సెప్ట్ చేయడానికి?
అంటే అది ఎంత అవును ప్రాక్టికల్గా వెళ్తున్నారు, బట్ ఎంత పర్సనల్గా వెళ్తున్నారంటే మొగుని పెళ్లి చేసుకోక ముందుకే విడాకులు అడిగే రకము, అసలు సంసారం చేసే రకమా, మూడు ముళ్ళు పడ్డాయంటే నీకు అది హస్బెండ్దే, అసలు ఇలాంటి వాళ్ళు కాబట్టే చాలా మంది బంధాలు చెడిపోతున్నాయి, నువ్వు ఒక ఇంట్లో సంసారం చేసేటామేనా అని చెప్పేసి ఈ టైప్ ఆఫ్ మాట్లాడుతున్నారు చాలా మంది.
తను ప్రాబ్లం ఇప్పుడు ప్రాక్టికల్గా ఆలోచించి ఇదే కదా కరెక్ట్. కానీ దీనివల్ల ఎంతమంది లేడీస్కి ఈవిడ కళ్ళు తెరిపించిందంటే, ఇప్పుడు నీలాంటి వాళ్ళు ఎవరైనా జాబ్ చేసే వాళ్ళు కూడా ఒక ఆలోచన, అవును కదా మనకంటే ఒక ఇల్లు ఉంటే బాగుండు. ఏ కాదు మా ఏ ఇంటికన్నా వెళ్ళు, కొంచెం అన్నం పెడతారా అంటే పెడతారు. ఓ రెండు రోజులు మీ ఇంట్లో ఉండొచ్చా అంటే ఎవడు ఉండేవాడు, ఎవడు ఉండిస్తాడు చెప్పు? బేసిక్గా ఎవరికైనా ఫోన్ చేయి, మీ ఇంట్లో రెండు రోజులు ఉండొచ్చా, ఓ నాలుగు రోజులు మీ ఇంట్లో ఉండొచ్చా, ఒకటి నాలుగు సార్లు ఆలోచిస్తా, అది అది ఒక నిమిషం అడిగి చెప్తా, ఒక నిమిషం అది ప్రతి ఒక ఇబ్బంది ఉంటుంది వాళ్ళకి అంతే ఖచ్చితంగా.
ఎవరు?
బట్ అన్నం అడిగితే కూడా ఎవరైనా పెడతారు. అంటే ఎప్పుడైనా ఒక నీడ్ అనేది ఉండాలి. ఒక పదో పరకో సంపాదించినప్పుడల్లా ఓ రూపాయి ఓ ల్యాండ్ మీదో దేని మీదో వేస్తే మనకు ఇల్లు ఉంటుంది. ఇప్పుడు లేడీస్ అందరూ కూడా నిజమే కదా, ఎంత కాదనుకున్నా ఎంత గ్రాండ్గా పెళ్ళిళ్ళు చేసుకున్నా సంవత్సరంలో విడిపోతున్నారు.
అవును.
రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉన్నదంతా తీసుకెళ్ళి ఏం చేసినా కూడా మళ్ళీ కోర్టు చుట్టూ తిరగడం, వీళ్ళకి సంబంధం లేని లొకేషన్లో తిరగడం, మళ్ళీ వీళ్ళ పంచాయతీ <laughs> ఆ సంబంధం లేని లొకేషన్ చుట్టూ తిరగడానికి నీ మనశ్శాంతి కోల్పోవడం, కొన్ని కొన్ని సందర్భాలు ఆత్మస్థైర్యం కోల్పోవడం, కొన్ని కొన్ని సందర్భాల్లో సూటిపోటి మాటలు ఎదుర్కొన్నప్పుడు మైండ్ చెడి ఇంకేదో చేసుకోవడం, ఫ్యాన్కు చుండి కట్టి స్టూలు దన్నడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
అవును. అవును. చాలా జరిగాయి.
కాబట్టి ఈవిడ వల్ల ఇప్పుడు కొత్త గొప్ప ఉన్న లేడీస్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మంచి జాబులు చేసుకునే వాళ్ళందరూ కూడా, హాస్టల్లో ఉండే వాళ్ళు కూడా, ఎందుకు ఇక్కడ హాస్టల్కి వచ్చి ఐదు వేలు కట్టి బెడ్ మీద ఉండాలి, నాకు కూడా ఒక ఇల్లు ఉంటే బాగుండు. ఎప్పటికైనా సరే ఆ ఆలోచన ఒకసారి మైండ్లో పడింది అంటే ఏదో రోజు కొనేస్తావు నువ్వు. నీకంటే ఒక ఇల్లు దొరికిన తర్వాత అమ్మయ్య నాకు ఇల్లు వచ్చింది. ఎవడు నేను అడిగేవాళ్ళు ఎవడ నీ ఇంటికి రావాల్సిందే నేను మాట్లాడాలంటే. ఇప్పుడు నీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విడిపోయావు, నీ ఇంటికి వచ్చేసావు, పుట్టింటోడు వచ్చినా నీ ఇంటికి వచ్చే నిన్ను కన్విన్స్ చేయాలి, వెళ్ళమ్మా అత్తింటికి అని. అత్తింటోడు వచ్చినా నీ ఇంటికి వచ్చే నిన్ను బతిమలాడు, రా అమ్మ మా ఇంటికి అని. నీకంటే ఇల్లు ఉంది కాబట్టి అప్పుడు నీ వాల్యూ వేరు కదా. సో అందుకని చెప్పేసి ఆ పిల్ల అంత బరువుగా చెప్పింది. ఇది అర్థం చేసుకుంటా అంటే సాహిత్యాన్ని అర్థం చేసుకోవడం అంటే సాహిత్యాన్ని గౌరవించడం. సాహిత్యాన్ని గౌరవిస్తేనే సాహిత్యం అర్థమవుతుంది. నువ్వు దాన్ని ఏదో ఇంకేదో చేసావనుకో, వెకిలి చేష్టలేస్తే నీకు అది అర్థం కాదు. అది లోతు. ఇప్పుడు ఎట్లా అంటే ప్రతి దాంట్లో బూతులు ఎతికే వాళ్ళు ఉంటారు, వాళ్ళ మైండ్ సెట్ ఒకలా ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఏఐ నేర్చుకున్నామా నేను, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఏఐ నేర్చుకున్నా, నాకు తెలిసిందేంటి, ఈ మొహాన్ని ఇక్కడ అంటించవచ్చు, ఈ మొహాన్ని ఇక్కడ అంటించవచ్చు అని. నేనేం చేస్తా, చాలా సింపుల్గా ఒక మంచి ఏదో దానికి నా తలకాయ అంటించుకుంటా, లేదా నా ఫ్రెండ్ది అంటించుకొని వాట్సాప్లో షేర్ చేసి నవ్వుకుంటాం. ఇది వేరు, అంటే ఒక నవ్వించుకోవడానికో కాసేపు సరదా చేసుకోవడానికో. వక్ర మార్గం ఉన్నోడు ఏం చేస్తాడు, న్యూడ్ బాడీకి హీరోయిన్ల మొహాలు అంటించడం, మీ ఫ్రెండ్స్ ఫోటోలు అంటించడం, అది నీకు వాట్సాప్ చేసి ఈ అనడం, ఇది వక్ర మార్గం.
అవును.
ప్రతిదానికి రెండు ఉంటాయి, మంచిగా అంటే మంచిగా వెళ్ళొచ్చు, చెడుగా అంటే చెడుగా కూడా వెళ్ళొచ్చు. ఇది అందరూ ఇంత. ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ అమ్మాయి ఒక మాట వేసింది, ఇప్పుడు బరువుగా అర్థం చేసుకోవాలన్న వాళ్ళు, సాహిత్యాన్ని అభిమానించే వాళ్ళు, అరే ఎంత బాగా చెప్పింది ఈ అమ్మాయి, మంచి విషయం చెప్పింది, అంతే ఇనఫ్. ఇట్లా ఆలోచించే వాళ్ళు అబ్బే అంటున్నారు, వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్. కాకపోతే వాళ్ళే ఎక్కువ ఉంటారు.
అంటే ఇలా అనడం వల్ల తన బుక్స్ మీద కానీ తన రైటింగ్స్ మీద కానీ ఎఫెక్ట్ చాలా పడుతుంది. ఈమెం రాసింది అసలు, ఈమె ఏం జీవితాన్ని చూసిందని ఎక్కడో కాపీ కొట్టుకొచ్చి రాసింది, మళ్ళీ ఈమెకి సేల్స్ ఒకటి, ఇలా కూడా చాలా కించపరిచి మాట్లాడుతున్నారు.
అసలు చి చి చి. సి ఇంకొకటి, ఒక ఏజ్ ఉంటేనే జీవితం మొత్తం చూడాలని లేదు. చాలామందికి ఇప్పుడున్న క్రియేటివ్ డైరెక్టర్, సినిమా డైరెక్టర్స్ అందరు చాలా యంగే. ఇప్పుడు అనిల్ రావు ఇప్పుడు యంగ్ అబ్బాయి, ఏమంత జీవితాన్ని చూశాడని మొత్తం ఎఫ్ టూ ఎఫ్ త్రీలు పెట్టాడు కదా, అదంతా జీవితమే కదా. మరి క్రియేటివిటీ అంతే. చాలా చూసి నేర్చుకోవడము, చదివి నేర్చుకోవడము, దాన్ని అర్థం చేసుకోవడం, ఓ కొత్త ప్రపంచాన్ని సృష్టించడం. నెక్స్ట్ చిన్న చిన్న వాళ్ళే ఇప్పుడు అట్లీ కానీ, సుబ్బరాజు, వీళ్ళంతా కూడా చిన్న డైరెక్టర్, లోకేష్ కానీ అంత చిన్న డైరెక్టర్లే, అంటే ఒక ముప్పై నలభైలు ఏజ్ ఉన్న వాళ్ళే. వాళ్ళు మరి జీవితం అంతా చెప్తున్నారుగా. ఒకప్పుడు జీ పెద్ద పెద్ద బరువైన సినిమాలు తీసిన వాళ్ళు కూడా వాళ్ళు సినిమాలు తీసినప్పుడు వాళ్ళ ఏజ్లు ముప్పై ముప్పై ఐదు నలభైలే. బ్లాక్ అండ్ వైట్ రోజుల్లో పెద్ద పెద్ద సినిమాలు, బరువైన సినిమాలు, ఉమ్మడి కుటుంబం, ఇంకేవేవో పెద్ద పెద్దవి, జీవితం అంతా చెప్తారు వాళ్ళు. వాళ్ళ డైరెక్టర్ల జీవితాలు అప్పుడు కూడా చిన్నవి. సాహిత్యాన్ని అండ్ కవులని, రచయితల్ని గౌరవించాలి. ఈవెన్ కార్టూనిస్టులని ఏదో చెప్తారు మనకి, దాంట్లో ఒక సందేశం ఉంటుంది, అది అది ఉపయోగపడేదానే ఉంటుంది. ఇప్పుడు ఈమె చెప్పిన దానివల్ల నేనైతే ఏకీభవిస్తా. ప్రతి ఒక లక్ష రెండు లక్షల జీతాలు వచ్చేవాళ్ళు ఊరికే ఫ్యాషన్ మీద ఎక్కువ ఖర్చు పెట్టకుండా, అంటే luxury phone, luxury cars, luxury footwear, luxury hand bags బదులు ఒక హోమ్, చిన్న హౌస్ ఉంటే బాగుండు, నాకు ఎప్పుడైనా నాకంటూ ఒక నీడ్ ఉండాలని ఆలోచించి ఓ ఫ్లాట్ అలా కొని పట్టేస్తారు. ఈఎంఐ అయితే ఈఎంఐ what ever, నెలకు పదివేలు ఎంతో కట్ అవుతాయి, ఇరవై వేలు ముప్పై వేలు కట్ అవుతూ ఉంటాయి. చిన్న ఇల్లు నుంచి ఓ త్రీ బిహెచ్కే మినిమం ఓ దగ్గర ఉంటుంది. ఎప్పుడన్నా వెళ్ళొచ్చు కదా, నీళ్ళే కదా. ఇప్పుడు మనం రెంట్లు కడుతున్నాము, ఇప్పుడు ముప్పై ముప్పై ఐదు వేలు రెంట్లు కడుతున్నాము ఈజీగా. నువ్వు అదే ఈఎంఐలు ఇల్లు తీసుకుంటే ఆ రెంట్లు కొన్నాళ్ళు ఇల్లు నీదైపోతుంది. మంచి సందేశమే ఇచ్చింది, ఇది నేర్చుకోవాల్సిందే. అండ్ ఈవెన్ని విమర్శించే వాళ్ళనైతే నేను ఎప్పుడు పట్టించుకోను. అట్లాంటి వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. స్క్రాప్, సోషల్ మీడియా స్క్రాప్ అది. సో అది స్క్రాప్ కాబట్టి దాన్ని మనం ఇంత చర్చించాల్సిన అవసరం కూడా లేదు.
కరెక్ట్గానే చెప్పారు. తన దగ్గర పాయింట్ ఉంది, అది జెన్యున్ పాయింట్. ఎందుకంటే ఇటు వెళ్ళలేక ఇటు వెళ్ళలేక ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
నిజమేమా, బోల్డంత మంది అయ్యి ఎన్ని చూస్తున్నాము, ఎన్ని చూస్తున్నాము, ఒకటి కాదు రెండు కాదు.
అవును
నువ్వు నిజంగా హస్బెండ్ అక్కడ నిజంగా నీకు ప్రాబ్లం ఉంది, వాళ్ళు వరకట్న వేధింపులు చేశారు, నీ మీద పెట్రోల్ పోసారు, అయినా సరే ఇంటికి వస్తే ఈ లోకం అయ్యో పా పిల్ల మీద పెట్రోల్ పోసారంటే అందుకే ఇంటికి వచ్చిందని అనరు, మొగుడిని వదిలేసి వచ్చేసింది.
అన్నారు. ఎస్
ఇదే కదా ఫస్ట్ అనేది. అంటే దెబ్బి పొడుపులు మాటలే ఉంటాయి ప్రపంచంలో, కానీ ఏమీ ఉండవు.
హ్మ్.
ఆ దెబ్బి పొడుపులు ఎక్కువైతే మైండ్ బతకాలా, నాకు అవసరమా ఈ జీవితం, ఇంకెందుకు, ఇంకా నాకు ఏమీ లేదు, నేను ఎందుకు ఇది లేదు అది లేదు, నాకంటూ ఎవరూ లేరు, ఇట్లాంటి థాట్స్ వచ్చి ఎక్కడికో వెళ్ళిపోతాయి.
హ్మ్. హ్మ్. అదే కదా! అంటే చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు, ఈవెన్ ఎస్‌కేఎన్ గారు కూడా దీని గురించి కొంచెం మార్చి చెప్పారు.
ఇదే నీకు ఇల్లు ఉందనుకో,
హ్మ్.
పోతాయి అన్నీ. ఇంటికి వచ్చి కూర్చో, గంట సేపు నీ ఇంట్లో ఇలా కాలేసుకుని మొత్తం ఫ్రెష్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఎవడో వచ్చి బెల్లు కొడితేనే కదా నువ్వు సమాధానం చెప్పాలి. చాలా హ్యాపీగా ఉంటావు, నచ్చింది వండుకుంటావు, నచ్చిన రీల్స్ చూస్తావు, టీవీలో నచ్చిన సినిమా చూస్తావు. యో విష్, నీ ప్రపంచం నువ్వే సృష్టించుకో, చాలా హ్యాపీగా ఉంటావు.
హ్మ్. యాహ్!
అది
సో, ఎస్‌కేఎన్ గారు కూడా దీని గురించి మాట్లాడారు సార్. అంటే కొంచెం మార్చేసి ఒక ప్రెస్ మీట్‌లో అనుకుంటా. మీరు చూసే ఉంటారు కదా! చూడలేదా? యాహ్!
ఏమన్నాడు?
అంటే సేమ్ సొంతిల్లు మాకు సొంత సక్సెస్ ఎక్కడుందని చెప్పేసి కొంచెం మార్చి చెప్పారు. సేమ్ డైలాగ్‌ని. ఇమిటేట్ చేశారు.
ఓకే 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 అంటే ఈ రీల్ బాగా వైరల్ అయినందుకు అనలేదు.
<laughs> వైరల్ అయిందని.
బట్ ఆవిడ అన్న పదాన్ని అర్థం చేసుకుంటే చాలా బరువైన విషయం అది.
హ్మ్.
చాలా గొప్పగా చెప్పింది, తెలివిగా చెప్పింది. అందుకే ఈ పిల్ల గురించి మాట్లాడే ముందు నేను ఫస్ట్ ఆమె పేరు గురించి, వాళ్ళ ఇంటి వాళ్ళ గురించి చెప్పా.
యెస్.
సాహిత్య నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చింది, బోలెడన్ని విలువలు నేర్చుకున్న వాళ్ళ నాన్న ఆమెకి శ్రీశ్రీ మహాప్రస్థానాన్ని చదివి వినిపించేవాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అమ్మ కూడా కథలు, సహజ ఇట్లాంటి నవలలు అవన్నీ చదివి వినిపించేది. మంచి అంటే వాటిలో ఈమె జీవితాన్ని చూడకపోవచ్చు, కానీ ఆల్రెడీ జీవితాన్ని చూసిన వాళ్ళని చూసి అయితే చాలా నేర్చుకుంది అట్లా.
హ్మ్. Sir okay sir. Thank you so much sir.